Praise the Lord. Today is the Friday. ఈరోజు శుక్రవారం కదండి. ఉపవాసం చేస్తున్నారా? ఉపవాస ప్రార్థనకై దేవుని మందిరానికి వెళ్తున్నారా? ఉపవాస ప్రార్థన కొరకు అసలు మీరు సిద్ధపడి ఉన్నారా? ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళాలని ఆశపడుతున్నారు? ఎంతమంది ఉపవాసంతో దేవుని సన్నిధిలో గోజాడుతున్నారు? దేవుని సన్నిధిలో ఉపవాసంతో ప్రార్థన చేయడం కొరకు ఎంతమంది ఆసక్తి కలిగి ఉన్నారు? ఎందుకు ఈ మాట అడుగుతున్నాను అంటే, ఈనాడు చాలామంది విశ్వాసులు ఉపవాసం ఉండరు, ఉపవాస ప్రార్థన కూడికి వెళ్ళరు, దేవుని మందిరం అంటే అసలు ఇష్టం ఉండదు. కానీ వారు ప్రార్థన చేయరు, కానీ దేవుని నుంచి జవాబులు కావాలి. ఈ సమయమందు నా జీవితంలో ఎందుకు ఈ కార్యం చేయలేదు నువ్వు అని ప్రభువుని ప్రశ్నించే వారిగా చాలామంది కనబడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని యందు ప్రార్థించకుండా, నువ్వు దేవుని సన్నిధికి వెళ్లకుండా, ఉపవాసంతో దేవుని సన్నిధిలో గోజాడకుండా, దేవుని సన్నిధిలో కొద్ది సమయం కూడా ఉండడానికి ఇష్టపడకుండా, దేవుడన్నా, దేవుని సన్నిధన్నా, దేవుని వాక్యం అన్నా, దేవుని ప్రార్థనన్నా ఇష్టం లేకుండా ఉంటూ, దేవా నా జీవితంలో ఈ కార్యం చేయట్లేదు, నా జీవితంలో ఇది చేయట్లేదు అని ప్రభువుని అడిగితే దేవుడు ఎట్లా నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు? నీవు ప్రార్థించకపోతే దేవుడు ఎలా నీ జీవితంలో నీ జీవితాన్ని మారుస్తాడు? నీ జీవితంలో అద్భుత కార్యాలు ప్రభువు ఎలా చేస్తాడు? అసాధ్యమైన కార్యాలను సైతం సాధ్యపరుస్తాడు ప్రభువు. ఎప్పుడు అంటే మనం ప్రభు నామం పేరట, యేసు నామం పేరట అడిగినప్పుడు. కాబట్టి ఇంతవరకు నీ నిర్లక్ష్యతనంతో, నీ అవిశ్వాసంతో, ఆసక్తి లేకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, ప్రార్థన చేయకుండా, ఉపవాసం ఉండకుండా, ప్రభువా నా జీవితంలో ఈ కార్యం చేయలేదేమి అని ప్రశ్నించావేమో. ఇప్పుడైనా ప్రభువా నన్ను క్షమించు, నేను ఉపవాసంతో నీ యొద్ద ప్రార్థిస్తాను, దేవా నా ప్రార్థన ఆలకించు, దీన మనసుతో నేను అడుగుతున్నాను, నా స్థితిని మార్చు అని దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో పాదాల యొద్ద, దేవుని పాదాల యొద్ద నువ్వు గడిపితే, ప్రార్థిస్తే, కన్నీళ్లు కారిస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రతి అవసరత అక్కర తీరుస్తాడు. అటువంటి గొప్ప కృప, దేవుని దృష్టికి అంగీకారంగా బ్రతికే కృప, దేవుని ద్వారా ప్రార్థనలకు జవాబు పొందుకునే కృప ప్రభు నీకు దయచేయును గాక. ఆమెన్.